హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసి ఒక ఆదివారము ఇంట్లో ఎలా ఉంటుంది, ఆడవాళ్ళకి పని మొత్తం కూడా ఎలా ఉంటుందని చెప్పి డే మొత్తం కూడా తీద్దాము అనుకున్నానండి. కానీ డేలో సగం తీసేటప్పటికే షూటింగ్ అంటే మామూలు విషయం కాదు కదండి. ఎక్కడికక్కడికి కూడా మనం చేసే ప్రతి పని కూడా షూట్ చేయాలంటే చాలా టైం పడుతుందండి. అలా సరే ఒక డే మొత్తం కూడా మనం ఈరోజు చేసిన పనంతా, ఈరోజు మార్నింగ్ నుంచి పనంతా ఎలా చేసాము, డే ఎలా గడిచింది అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఒకరోజు మొత్తం కూడా వీడియో ఇవాళ మనం ఏ పనులు చేసాము అని చెప్పి పెడదాము అనుకున్నాను. మనం అనుకుంటాం కానీ మనం అనుకున్నవన్నీ జరగవు కదండి. అంటే మన చేతిలో కొన్ని ఉండవు అన్నమాట. ఎందుకు అంటే కొన్ని మనం పని చేస్తున్నప్పుడు షూటింగ్ తీయాలంటే మనకి కెమెరా నుంచి తీసే పిల్లలు ఉండాలి, ఫోన్ పట్టుకోవాలి వాళ్ళు. అంటే మనం చేసిన పని మొత్తం కూడా క్లియర్గా తెలియాలి అని అంటే ఎవరో ఒకళ్ళు మనకి షూటింగ్ తీయాలి, మనం తీసుకుంటే మనకి వీలు పడదు. ఇంకా ఏం చేశాను, అప్పటికే ఆల్మోస్ట్ 6కే లేస్తామండి. 6 నుంచి 6:30 అనమాట. అంతకంటే ఎప్పుడు కూడా టైం అనేది ముందుకు వెళ్ళదు. అలా అలా పెందలాడు లేవటం అలవాటు. లేచింది తర్వాత ఈ కాలకృత్యాలు ఇవన్నీ తీసుకున్న తర్వాత వెంటనే అంట్లు తోమేసుకోవడము. ఇంకా అంట్లు టాస్కే కదండి మనకి, ప్రతిరోజు అందరి ఇళ్ళల్లో ఉండే పనులే అనమాట. ఇంకా అంట్లు మొత్తం అయినప్పుడు సరే అంట్లు తీస్తూ ఉన్నాము, ఈరోజు ఈ పని కూడా చేసాం మనం, మరి ఒక బట్టలైనా అంట్లు తోముకోలేదా అని మన వీడియో పెట్టిన తర్వాత అందరికీ డౌట్ వస్తుంది కదండి. అంట్లు తోముతున్నది తీద్దాము అంటే అప్పుడు మనకి ఎవరు కూడా వీడియో తీసేవాళ్ళు లేరు. ఇక తర్వాత మనవడు లేచిన తర్వాత అప్పుడు చెప్పానమాట. మనవడు కూడా అన్నాడు, అమ్మమ్మ డైలీ వ్లాగ్ ఒకటి పెడదువు కానీ అంతా పని ఏమేం పని చేసేది మొత్తం ఈరోజు చెప్దువు కానీ అని అంటే, అయితే అప్పుడు ఐడియా వచ్చేసి, అయితే నాని ఇప్పుడు వరకు అయితే బట్టలు అవన్నీ ఉతికే అంట్లు తోముకుంటూ బట్టలు వాషింగ్ మిషన్ వేసా. వాషింగ్ మిషన్ వేసినప్పుడు కూడా మనం ఎంతెంత లిక్విడ్ వేయాలి, ఏ లిక్విడ్ వాడుతున్నాము వాషింగ్ మిషన్కి అనేది చెప్దాము అనుకున్నానండి. అప్పుడైతే వీలు పడలేదు. ఎందుకు అంటే అంట్ల దగ్గర కూర్చున్నప్పుడే వాషింగ్ మిషన్ వేయటం అనేది జరుగుతుంది అనమాట. అంటే టైం మనం సేవ్ చేసుకోవాలి కదా. ఈ పని అవుతున్నప్పుడు ఆ పని కూడా అయిందనుకోండి, ఇంకా మనకి వెంటనే బట్టలు ఎండేసుకోవడము, ఇట్లా ఎండ రాకముందే కొన్ని పనులు అనేది కంప్లీట్ చేసుకోవడం నాకు అలవాటు. ఇంకా అక్కడికి బట్టలు వేయటం అయిపోయిన తర్వాత ఇంకేం చేశాను అంటే అండి, ఇక వంటింట్లోకి వచ్చేసి ఇక వంట స్టార్ట్ అయ్యేసరికి రొటీన్గా పప్పు, కూర, పచ్చడి, చారు. అబ్బబ్బబ్బబ్బ బోరు కొట్టేసిందండి నాకైతే. అంటే నాకు బోరు కొట్టడం అంటే ఏదైనా చెయ్యాలి, ఏదైనా పని. అమ్మలకి ఎప్పుడైనా కానీ పనే ఉంటుంది. ఇటు వంట చేసినా పనే, ఇంకేదైనా స్పెషల్ చేసినా పనే. కానీ ఈ వంట కరెక్ట్గా తినలేదనుకోండి వాళ్ళు చేసిన వంట, ఇంకా ఆ రోజు ఏమనిపిస్తుందంటే పోన్లే పాపం వీళ్ళకి కూడా విసుగొచ్చేసిందేమో తిని తిని, సరే ఈరోజు కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పి బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. అంటే సింపుల్గానే ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే, ఇంట్లో ఏమేమి ఉన్నాయో వాటిని బట్టి సింపుల్గా, అంటే ఒక ఫస్టే ఒక ఇట్లా చేయాలి అని చెప్పి బిర్యానీ చేయాలని చెప్పి ఒకటి అనుకున్నాను అనుకోండి, ఆ రోజు హంగామా వేరుగా ఉంటుంది. అంటే దానికి కావాల్సినవన్నీ కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ కూడా వేరే వేరే వెరైటీస్ కూడా తెప్పిస్తూ ఉంటాను. కానీ ఈరోజు ఏంటంటే ఉన్న వాటితోటే చేద్దామనుకున్నా కాబట్టి సింపుల్ ప్రాసెస్ అయితే అవుతుందండి. కర్రీ మాత్రం బంగాళదుంపతోటే కర్రీ చేస్తాను, ఎక్కువ అదే ఇష్టము. గుత్తి వంకాయ రేర్ అనమాట, ఎప్పుడన్నా చేస్తా, కానీ ఎక్కువ ఆల్మోస్ట్ బంగాళదుంప అంటే అందరికీ ఇష్టం కాబట్టి కర్రీలోకి అయితే ఇదే యూజ్ చేస్తాను. ఇంకా చూసారు కదా, దీంట్లోకి అన్నీ అంటే లేవు అంటే అన్నీ లేవు అని కాదు, నేను బ్రెడ్ల సైజ్ బ్రెడ్ కూడా వేస్తూ ఉంటానండి బిర్యానీలో. అలా కొన్ని అంటే ఇవాళ కాజు కూడా లేదు, దాని బదులు మనకి మంచిగా పుచ్చపప్పు ఉంది, పుచ్చపప్పు కూడా చాలా బాగుంటుంది కర్రీకి, గ్రేవీకి. ఇంకా తెల్ల నువ్వులు, పుచ్చపప్పు ఇవన్నీ కూడా కలిపి గ్రైండ్ చేసుకొని ఇలా మొత్తం ప్రాసెస్ అయితే అంతే ఉంది. కాకపోతే ఒకటి ఇందులోకి లేనిది ఏంటి అంటే పుదీనా ఒకటి లేదు ఈరోజు, అలాగనే కాజు ఒక్కటి లేదనమాట. అయితే పిల్లలు అన్నారు కదా, ముందే నేను ఆలోచించినట్టయితే పన్నీర్ ముక్కలేసి చేయకపోయినావా అమ్మ అన్నారు. అది వాళ్ళు తినేటప్పుడు చెప్పారు నాకు. అయితే నేనన్నా కదా, ఈరోజు నేనేదో ఇట్లా క్యాజువల్గా చేద్దామనుకున్నా నాన్న, ఉన్న వాటితోటే, ఇంట్లో ఉన్న వాటితోటే ఇట్లా సింపుల్గా బిర్యానీ చేద్దామనుకున్నా అని చెప్పి ఇలా సండే ఎందుకో బిర్యానీ చేయాలనిపించి సింపుల్గా అయితే బిర్యానీ అయితే ఫినిష్ చేసేసానండి. ఫినిష్ అయిపోయిన తర్వాత దాంట్లోకి ఇంకా మరి ఉల్లిపాయ ముక్కలు, అలానే నిమ్మకాయ చెప్పా కదా, అన్నీ ఉన్నాయి, ఆల్మోస్ట్ ఉన్నవి. లేనిది 1-2 ఇంగ్రీడియంట్సే లేవన్నమాట. అవి లేకపోయినా కానీ ఏం కాదు అని చెప్పి వేసాను. బిర్యానీ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ నాకు పచ్చి బఠానీలు దొరికినాయండి. పచ్చి బఠానీలు ఒక డబ్బాలో పెట్టుకున్న, అవి గుర్తు కూడా లేవు. పచ్చి బఠానీలు అప్పుడు దొరికినాయి అనమాట. ఇంకా అప్పుడు మనం పోయకూడదు, బిర్యానీ ముందే స్టార్ట్ చేస్తాము అన్ని ఇవాళ మనం అనుకున్నప్పుడు ముందుగానే మనం వాటిని నానపెట్టేసుకోవాలన్నమాట. ఇప్పటికిప్పుడు అసలు అవి 15-20 విజిల్స్ వచ్చినా కానీ కావు. అలా గ్రేవీలోకి చక్కగా టేస్టీ సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేశానండి. అలాగనే గ్రేవీ కలర్ ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేశాను. ఇంక ఇవన్నీ అయిన తర్వాత దాంట్లోకి మరి బిర్యానీ అయితే ప్రాసెస్ అంతా అయిపోతుంది ఆల్మోస్ట్. మరి పిల్లలు ఆకలి అంటారు కదండి, అనేసరికి నిమ్మకాయలు ఇలా ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను.
అయితే మనం రెగ్యులర్గా కూడా ఇవే పని ఉంటుందండి ఇంట్లో. ఇంకా నిజంగా చెప్పాలంటే వర్కన్స్ ఉమెన్స్ కంటే కూడా ఇంట్లో ఉన్న వాళ్ళకే ఎక్కువ పని ఉంటుందండి నాకు తెలిసి. ఎందుకు అంటే వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతారు, మళ్ళీ డ్యూటీ నుంచి ఆల్మోస్ట్ సాయంత్రానికి తిరిగి వస్తారు. కానీ ఇంట్లో ఉండే ఇల్లాలకైతే అండి చుట్టాలు వస్తారు, వాళ్ళని చూసుకోవాలి, చుట్టాలు రాగానే మంచినీళ్ళు ఇవ్వాలి, మంచినీళ్ళ తర్వాత టీ పెట్టాలి, ఇంకా మధ్యాహ్నం పూట అయితే స్నాక్స్ అంటారు, సాయంత్రం అయితే స్నాక్స్, సారీ సాయంత్రం అయితే స్నాక్స్ అంటారు, మధ్యాహ్నం అంటే భోజనం అంటారు. అబ్బబ్బబ్బా ఎలా ఇన్ని ఉంటాయి అన్నమాట. ఇంట్లో ఉండే ఉమెన్కి అయితే చాలా పని ఉంటుందండి. ఇంకా చూసారు కదా, బిర్యానీలోకి బిర్యానీ గరం మసాలా ఉంటే అది కూడా యాడ్ చేశాను. అయితే ఇక్కడ తక్కువైంది ఏంటంటే అచ్చం బిర్యానీ పౌడర్ ఉంటుంది కదండి, అదొకటి మిస్ అయింది. అది జస్ట్ కొంచెమే ఉంది, అయినా కానీ దీన్ని అయితే కవర్ చేసేసాను. ఇంకా తర్వాత చెప్పా కదా పుదీనా అయితే లేదండి. ఎందుకు అంటే ఉన్నది ఉన్నట్టు చెప్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఉత్త కొత్తిమీరే ఉందన్నమాట. కొత్తిమీరని అయితే యాడ్ చేసేసాను రెండిట్లో కూడా చక్కగా. ఇలా మనం అంతా అయిన తర్వాత ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టామనుకోండి, ఇంకా బిర్యానీ టేస్ట్ అయితే అదుర్స్ అనమాట. ఇందులో ఐటమ్స్ ఏమీ లేకపోయినా కానీ మనం ప్రేమతో చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుందండి. అంత నమ్మకం అనమాట నాకు. వంట చేసేటప్పుడు కాన్ఫిడెన్స్ ఎక్కువ అనమాట. మనము పిల్లల కోసం చేస్తూ ఉన్నాం కాబట్టి కొంచెం కేర్ ఎక్కువ తీసుకునే చేస్తున్నాను. ఇంకా బిర్యానీ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నాకు ఈవినింగ్ మీకు తెలుసు కదండి, వీడియోస్ ఎన్నో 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 పెడుతూ ఉంటాను. ఇంకా స్టిచ్చింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా పాప బ్లౌజ్కి మొన్న అయితే మొత్తం వెనకాలంతా నెక్కు వర్క్ చేశాను. ఇంకా ముందు పార్ట్కి వర్క్ చేసి రెండింటిని జాయిన్ చేయటం ఆ రోజు చేయలేదనమాట. ఇంకా ఇక సరే మధ్యాహ్నం ఖాళీగానే ఉన్నాం, ఇంకెవరు కూడా తింటాను అనట్లేదనమాట, కొంచెం మనకు టైం ఉంది అని చెప్పి ఇక మిషన్ దగ్గరికి అయితే వచ్చేసాను. మనకి ఇష్టమైన పని కదండి, మనకి నిద్ర లేకపోయినా కానీ చక్కగా అనిపిస్తుంది మిషన్ కుడుతూ ఉంటే. నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. మిషన్ దగ్గరికి రాగానే ఏది ఏ మోడల్ కుట్టాలి, మనకు వచ్చిందే అండి, పెద్ద మోడల్ ఏం కాదు, కాకపోతే అన్నీ నేర్చుకోవాలని ఒక తాపత్రయం అనమాట. అట్లా ప్రతిదీ కూడా ఏదో ఒకటి ఏదో ఒకటి అలా నేర్చుకుంటూ ఉంటాను. ఇంతలోకి నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మరి కరెంట్ ఉండాలి కదండి, కరెంట్ అయితే పోయింది. కరెంటు పోయిందని జస్ట్ అలా కూర్చున్న మిషన్ మీద. మళ్ళీ కరెంటు తీసేసి తాడేద్దామా అనుకున్నాను. ఏహే వద్దులే, ఎందుకు మనకంత మునిగిపోయే జాకెట్లు కాదు కదా అని చెప్పి మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే ఆగిపోయినానండి. ఇక తర్వాత ఈ మధ్యలోనే గట్టు క్లీనింగ్ చేశాను. మొత్తం కూడా మరి వంట చేస్తున్నప్పుడు కొద్దిసేపు మనకి మధ్యలో టైం ఉంటుంది కదండి, ఆ టైంలో పనులన్నీ చేస్తూ వెళ్ళిపోవాలి. ఇంకా చూసారు కదా బిర్యానీ ఎలా ఉందో, ఇంకా చూస్తుంటేనే మీకు కూడా నోరూరుతుంది అనిపిస్తుందండి. మరి మీ ఇంట్లో కూడా మీరు ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే సండే ఒకటైతే స్పెషల్గానే ఉండాలి నాకు తెలిసి అయితే.
అలా ఈ స్పెషల్గా మేమైతే సండే రోజైతే ఇలా ప్లాన్ చేసుకున్నాను అండి మొత్తం. ఇక నాకు ఇంతలోకే కరెంట్ వచ్చేసింది. కరెంట్ రాగానే మళ్ళీ మోటార్ దగ్గరికి వచ్చేసి మరి స్టిచ్చింగ్ అంటే ఎన్ని పనులు ఉంటాయో తెలుసా అండి. బాబిన్లో దారం అయిపోయిందంటే మళ్ళీ మనం దారం పోసుకోవాలి. కొత్త బ్లౌజులు ఇంకేమన్నా కుడుతున్నామంటే వాటికి సరిపడా దారం తీసుకోవాలి. అవన్నీ కూడా కొంచెం పని ఉంటుందన్నమాట. మిషన్ దగ్గర కూర్చోంగలోనే పనులు కావు, చాలా పని ఉంటుంది మిషన్కి కూడా. ఇంకా ఈ మధ్య కాలంలో అయితే ఒక వారం నుంచి అయితే మిషన్కి ఆయిల్ వేయట్లేదండి. నేను మిషన్ దగ్గరికి రాగానే ఫస్ట్ ఆ పార్ట్స్ అన్నీ మంచిగా ఉండటానికైతే మిషన్కి ఆయిల్ కంపల్సరీగా వేయాలండి. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. మిషన్ మనం నడుస్తుంది అని చెప్పి కేర్లెస్గా ఉన్నాము అంటే మిషన్ మధ్యలో స్ట్రక్ అయ్యే అవకాశం బాగా ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకోసం ఎప్పటికప్పుడు మనం మిషన్ ఆయిల్నే కొనుక్కొచ్చుకోవాలి, కొబ్బరి నూనె అలా వాడకూడదు. ఇంకా మిషన్ గురించి నాకు తెలిసిన విషయం అయితే మీతో షేర్ చేశాను. ఎందుకు అంటే నాకు తెలియనప్పుడు నేను అలా వేసి తప్పు చేశాను అనమాట. అప్పుడు ఇంకా తెలుసుకొని మిషన్ వాళ్ళని కనుక్కున్నాను, మిషన్ బాగు చేసే వాళ్ళని, ఇందులో కొబ్బరి నూనె వేయచ్చా అండి అంటే, లేదు లేదు మేడం గారు వేయకూడదు, మిషన్ ఆయిల్ అది బాగా పల్చగా ఉంటుందన్నమాట. ఆ మిషన్ ఆయిల్ అనేది పల్చగా ఉంటుంది, అది తెచ్చుకొని వేసుకోండి అంటే అప్పటి నుంచి కూడా నేను కంపల్సరిగా మిషన్ ఆయిల్నే యూజ్ చేస్తూ ఉన్నాను. ఇంకా నేను చెప్పా కదండి జాకెట్కి హ్యాండ్స్ అనమాట. ఇది చీరలో కొంచెం భాగాన్ని తీసి చీరలోవి ఆ హ్యాండ్స్గా వేద్దామని చెప్పి ఒక చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అంటే ఏదన్నా మోడల్గా కొంచెం కుట్టాలి డిఫరెంట్గా అంటే కొన్ని కొన్ని అట్లా తీయాల్సి వస్తుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్కేమో వేరే వచ్చినాయి, పార్ట్స్ బాడీ పార్ట్స్ మొత్తం ఒకలాగా ఉంటుంది. ఇక ఆ జాకెట్ని కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా మనసు ఆక్క ఏం చేశాను, ఐషుకి డ్రెస్ స్టార్ట్ చేసేసాను. ఇంకా అసలు ఆగేదే లేదు, తగ్గేదే లేదు అనుకుంటూ ఐషుకి అయితే మోడల్గా గౌన్ కుట్టాలని చెప్పి డిసైడ్ అయిపోయానండి మనసులో. ఇంకా పని కూడా ఏం లేదు కదా, చక్కగా గౌన్ మనం డిజైన్ చేసిన కొద్దీ మనకి నచ్చుతుందండి. ఎందుకంటే మనం చేసే పని మంచిగా అనిపించింది అనుకోండి, మన మనసుకు నచ్చితే చాలన్నమాట. చక్కగా నేనైతే ఐషుకి అయితే డ్రెస్ కూడా గౌన్ ఆల్మోస్ట్ గౌన్ అంతా కూడా ఫినిష్ చేసేసానండి. ఈ మధ్యలోనే మరి వీళ్ళకి బిర్యానీ పెట్టలేదు అనుకుంటారేమో, లేదు లేదండి, ఇద్దరు పిల్లలకి అంటే మనవడికి అండ్ మా బాబుకి ఇద్దరికి మధ్యలో బిర్యానీ పెట్టేసి నేను కూడా తిన్నానండోయ్, తినకుండా కూర్చున్నా అనుకునేరు, తినేసి చక్కగా ఐషుకి అయితే ఫ్రాక్ కుడుతున్నాను. ఈ ఫ్రాకు షార్ట్ వీడియోలు మీరు చూసే ఉంటారు. ఐషుకి కుట్టిన డ్రెస్సు మీ అందరికీ నచ్చే ఉంటుంది. మరి కామెంట్ పెట్టడం అయితే మర్చిపోయారు, తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.